ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. ఇది ఒక IPS అధికారి కథ. ఆమె ఒకరోజు సాధారణ దుస్తుల్లో మార్కెట్కు వెళ్ళి అసలు ఇక్కడి పోలీస్ అధికారులు ప్రజలతో ఏ విధంగా మెలుగుతున్నారో తెలుసుకోవాలి అనుకుంది. అయితే అలా చేసే క్రమంలో ఒక పోలీస్ అధికారి ఆమెను చెంపదెబ్బ కొడతాడు. అయితే అతడికి తెలీదు ఆమె ఒక IPS అధికారి అని. అయితే ఆ సంఘటన తర్వాత ఏం జరిగింది అనే విషయం ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది ఒక IPS అధికారైన దివ్యవర్మ కథ. దివ్య పూర్తి అంకిత భావంతో పనిచేసేది. ఆమెకు డ్యూటీనే ప్రథమమైంది. అయితే ఆమెకు తెలుసు కేవలం కాగితాల్లో ఏమీ ఉండదని. స్వయంగా ఫీల్డ్లోకి దిగి అంతా తెలుసుకుంటేనే అసలు సంగతులు బయటకు వస్తాయని. అయితే అప్పటికే ఆ స్టేషన్ ఇన్ఛార్జి అయిన సురేష్ చౌహాన్ మీద చాలా కంప్లైంట్స్ వచ్చాయి. అసలు అవేంటో స్వయంగా తెలుసుకోవాలి అనుకుంది. అతని అసలు రూపం కనిపెట్టాలి అనుకుంది. అందుకు తానే రూపం మార్చి ఫీల్డ్లోకి వెళ్ళాలి అనుకుంది. అందుకోసం ఆమె తన డ్రెస్ తీసేసి సాధారణ దుస్తులు ధరించి ప్రతాప్ నగర్లోని సందడిగా ఉండే మెయిన్ మార్కెట్లోకి వెళ్ళింది. అక్కడే ఉన్న ఒక చిన్న టీ షాప్లో కూర్చుంది. వచ్చే పోయే వాళ్ళని గమనిస్తూ ఉంది. ఆ టీ షాప్కి చాలామంది వచ్చి వెళ్తూ ఉన్నారు. చాలామంది రోజు కూలీలు అక్కడికొచ్చి టీ తాగి వెళ్తున్నారు. వాళ్ళని గమనిస్తూ అక్కడే కూర్చుని ఉంది దివ్య. అయితే ఇంతలో ఒక పోలీస్ జీప్ ఆ మార్కెట్లోకి వచ్చింది. అందులో ఉన్నాడు సురేష్ చౌహాన్. అతన్ని చూసి అందరూ తలదించేసుకున్నారు. ఎవరూ అతడి వైపు చూడ్డానికి కూడా ధైర్యం చెయ్యట్లేదు. అయితే అలా చూసుకుంటూ వచ్చి మధ్యలో జీప్ ఆపి కిందకు దిగాడు. అయితే అందరూ తలదించుకుని కూర్చున్నారు. కానీ దివ్య మాత్రమే తల ఎత్తి చూస్తూ నిలబడింది. దాంతో సురేష్ చౌహాన్కి చాలా కోపం వచ్చింది. నేరుగా దివ్య వద్దకొచ్చాడు. వచ్చి, ఏంటి నీకిక్కడి పద్ధతులు తెలియవా అని గట్టిగా అడిగాడు. కానీ దివ్య ఏమాత్రం స్పందించలేదు. పైగా అతడి కళ్ళలోకి చూస్తూ ఉంది. ఇది సురేష్కి మరింత కోపాన్ని తెచ్చిపెట్టింది. అతడు దివ్యతో, ఏంటి నీకు చాలా పొగరున్నట్టుంది, అసలు ఎవరు అనుమతి తీసుకొని నువ్విక్కడ కూర్చున్నావు అని చాలా గట్టిగా అడిగాడు. అప్పుడు దివ్య, సార్ నేనొక కూలీని, రోజూ ఇక్కడికొచ్చి ఈ టీ తాగి ఇక్కడే ఏదో ఒక పని చేసుకుని జీవనం గడుపుతూ ఉంటాను అని చెప్పింది. సురేష్ అప్పుడు, నువ్విక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్విక్కడ షాప్ పెట్టుకోవడానికి కూడా నేను నీకు అనుమతి ఇవ్వను అన్నాడు. అప్పుడు దివ్య అతడితో, సార్ మీరు మీ లిమిట్స్లో ఉండి మాట్లాడండి, నా షాప్ ఇక్కడ పెట్టొద్దు అని చెప్పడానికి మీరెవరసలు అంది. సురేష్ చౌహాన్కి కోపం కట్టలు తెంచుకుంది. ఓహో, హక్కుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నేనెవరో నీకు తెలీదు, నా మాట నువ్వు వినవు, అసలు నీకు ఎంత ధైర్యం అని గట్టిగా తోశాడు దివ్యని. అయితే దివ్య ఏమాత్రం వెనక్కి తగ్గకుండా, నేనిక్కడ ఉండకూడదు అని చెప్పే హక్కు ధైర్యం నీకు లేవు, వెళ్ళి నీ డ్యూటీ నువ్వు చేసుకో పో అని గట్టిగానే సమాధానమిచ్చింది. దీంతో పట్టరాని కోపం వచ్చిన సురేష్ వెంటనే చెయ్యి పైకెత్తి బలంగా దివ్య చెంపపై కొట్టాడు. ఆ శబ్దానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూశారు. కానీ భయం కారణంగా ఎవరూ మాట్లాడలేదు. ఆ దెబ్బతో దివ్యకు ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంది. అసలు ఏ అండ చూసుకుని సురేష్ చౌహాన్ ఇంతలా రెచ్చిపోతున్నాడు? ఇతడికి బుద్ధి చెప్పాల్సిందే అనుకుంది. వెంటనే దివ్య సురేష్తో, నువ్వు ఇప్పుడు చేసిన దానికి చాలా కఠినమైన పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, సిద్ధంగా ఉండు అని చెప్పింది. సురేష్ చౌహాన్ గట్టిగా పగలబడి నవ్వాడు. ఏం చేసుకుంటావో చేసుకోపో, ఇక్కడ అంతా నా రాజ్యమే నడుస్తుంది, నువ్వు ఎవరిని తెచ్చుకుంటావో తెచ్చుకో అని బిగ్గరగా అరిచాడు. అయితే దివ్య మొదటి నుంచి అంతటినీ వీడియోలో రికార్డు చేస్తుంది. ఈ విషయం సురేష్కి తెలీదు. వెంటనే దివ్య సురేష్తో, నువ్వు చేసిన దానికి పర్యవసానాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు, సురేష్ చౌహాన్ని గట్టిగా అరిచింది దివ్య. ఆ మాటలకు సురేష్కి ఏమీ అర్థం కాలేదు. షాక్ అయ్యాడు. అసలు ఎవరు ఆ మహిళ అని అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు దివ్య చెప్పింది, నేను కొత్తగా వచ్చిన IPS ఆఫీసర్ని. నీ మీద ఇప్పటి వరకు ఎన్నో కేసులు ఫైల్ అయ్యాయి. నువ్వందరినీ ఇలాగే వేధిస్తున్నావని ఎంతోమంది స్వయంగా కేసు పెట్టారు. అది తెలుసుకోవడానికి నేనే స్వయంగా వచ్చాను. నువ్వు అనుకున్న దానికన్నా ఘోరంగా ఉన్నావు. నీకు శిక్ష తప్పదు. నీలాంటి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండకూడదు అంది. దాంతో సురేష్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తాను ఎంత పెద్ద తప్పు చేశాడో అప్పుడు అర్థమైంది. వెంటనే సురేష్ దివ్యతో, క్షమించండి మేడం, నేను పెద్ద తప్పు చేశాను అని అంటుండగా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది దివ్య. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని ఆమెకు తెలుసు. వెంటనే తన ఉన్నతాధికారులైన డిఐజీ రాఘవేంద్ర సింగ్కు ఫోన్ చేసింది. డిఐజీ రాఘవేంద్ర సింగ్ నిజాయితీ, నిష్పాక్షితకు ప్రసిద్ధి. దివ్య అతన్ని కలవడానికి పర్మిషన్ తీసుకుంది మరియు మొత్తం సంఘటనను అతనికి వివరించింది. మొత్తం వీడియో రికార్డింగ్స్ను కూడా ఆమె రాఘవేంద్ర సింగ్ ముందు సమర్పించింది. రాఘవేంద్ర సింగ్ ఆమె చెప్పిందంతా శ్రద్ధగా విన్నాడు. ఆ వీడియో చూడగానే అతని ముఖం కోపంతో ఎర్రగా మారింది. ముఖ్యంగా పోలీస్ అధికారి యొక్క ఇటువంటి ప్రవర్తన అతనికి చాలా కోపం తెచ్చిపెట్టింది. అసలు ఒక మహిళ అని కూడా చూడకుండా కొట్టడం అనేది చాలా సీరియస్గా తీసుకున్నారు. వెంటనే డిఐజీ, దివ్య, మేము ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాము.
ఇది కేవలం ఒక చెంపదెబ్బ మాత్రమే కాదు, ఇది మొత్తం పోలీస్ గౌరవంపై జరిగిన దాడి. సురేష్ చౌహాన్పై కఠిన చర్యలు తీసుకుంటాం అన్నారు. రికార్డింగ్ చూసిన తర్వాత రాఘవేంద్ర సింగ్ కోపం మరింతగా పెరిగింది. ఈ ప్రవర్తన పూర్తిగా ఆమోదయోగ్యం కాదు. ఇది మా శాఖ నిబంధనలకు విరుద్ధం. మేము వెంటనే అతడిని సస్పెండ్ చేస్తాము మరియు అతడిపై వివరణాత్మక మరియు శాఖాపరమైన విచారణను ప్రారంభిస్తాము అని చెప్పాడు. డిఐజీ రాఘవేంద్ర సింగ్కు కృతజ్ఞతలు తెలుపుతూ దివ్య, సార్, ఈ కేసులో న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. భవిష్యత్తులో ఏ అధికారి కూడా తన యూనిఫామ్ను దుర్వినియోగం చెయ్యకూడదు. సురేష్ చౌహాన్ చేసిన చర్యలకు వెంటనే శిక్షించాలి అంది. న్యాయం జరిగేలా చేయగలిగిందంతా చేస్తానని డిఐజీ రాఘవేంద్ర సింగ్ దివ్యకు హామీ ఇచ్చారు. అతను వెంటనే సురేష్ చౌహాన్ను సస్పెండ్ చేయాలని ఉత్తర్వులు జారీ చేశాడు మరియు అతనిపై శాఖాపరమైన విచారణ ప్రారంభించాడు. ఈ వార్త మొత్తం పోలీస్ శాఖలో దావానలంలా వ్యాపించింది మరియు సురేష్ చౌహాన్ సహచరులు కూడా ఇది విని షాక్ అయ్యారు. తనపై శాఖాపరమైన విచారణతో పాటు క్రిమినల్ కేసు నమోదు చేసినట్టు తెలుసుకున్న సురేష్ చౌహాన్ చాలా భయపడ్డాడు. అతను ఆ కేసు నుంచి బయటపడ్డానికి చాలామంది ఉన్నతాధికారులతో మాట్లాడడానికి ట్రై చేశాడు. కానీ అతని ఫోన్లు ఎవరూ లిఫ్ట్ చేయలేదు. అందరూ అతన్ని దూరం పెట్టారు. అతను వెంటనే తన న్యాయవాది మిస్టర్ మెహతాను సంప్రదించి, ఈ కేసులో నన్ను మీరే రక్షించాలి అని వేడుకున్నాడు. సార్, నా ఉద్యోగం మరియు ప్రతిష్ట రెండూ ప్రమాదంలో ఉన్నాయి. అప్పుడు మెహతా, మేం మీకు పూర్తిగా సహాయం చేస్తాం, కానీ మీకు వ్యతిరేకంగా సాక్ష్యాలు చాలా బలంగా ఉన్నాయని మీరు ముందు అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా ఆ వీడియో రికార్డింగ్ అని చెప్పాడు. సురేష్ చౌహాన్ తన న్యాయవాదిని అభ్యర్థిస్తూ, ఈ కేసులో నేను విడుదలయ్యేలా చెయ్యండి చాలు, దానికోసం నేను ఏం చెయ్యడానికైనా సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు. ఆ తరువాత కొద్ది రోజులకి సురేష్ చౌహాన్పై కేసు విచారణ కోర్టులో ప్రారంభమైంది. ఈ కేసు నగరమంతటా కూడా చర్చనీయాంశంగా మారింది. దివ్య కోర్టులో తన వాంగ్మూలాన్ని నమోదు చేసింది. ఆమె జరిగిన మొత్తం సంఘటనను వివరించింది. అంతేకాదు, మొత్తం రికార్డు చేసిన వీడియో కూడా సమర్పించింది కోర్టులో. దీనిలో సురేష్ చౌహాన్ తనను చెంపదెబ్బ కొట్టడం మరియు అధికారాన్ని దుర్వినియోగం చేసిన మొత్తం సంఘటన రికార్డయింది. న్యాయమూర్తి, అక్కడున్న ప్రతి ఒక్కరూ వీడియోను చూశారు. సురేష్ చౌహాన్ తరపు న్యాయవాది దివ్యను క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. ఇది సురేష్ చౌహాన్నే కొట్టాడు అనడానికి ఈ సాక్ష్యం సరిపోతుంది అని అనుకుంటున్నారా దివ్య? ఇది మార్ఫింగ్ వీడియో కూడా కావచ్చు అని అడిగాడు. అప్పుడు దివ్య ఆత్మవిశ్వాసంతో బదులిచ్చింది. ఈ మొత్తం సంఘటన యొక్క స్పష్టమైన వీడియో రికార్డింగ్ నా వద్ద ఉంది. సురేష్ చౌహాన్ నా చెంపపై కొట్టడం, అతని యూనిఫామ్పై అతని పేరు మరియు బ్యాడ్జ్ కూడా స్పష్టంగా వీడియోలో కనిపిస్తాయి. కావాలంటే ఫోరెన్సిక్ టెస్ట్ కూడా పంపించండి అంది. న్యాయవాది మళ్లీ దివ్యను అడిగాడు, అతను మిమ్మల్ని ఎందుకు కొట్టాడు? బహుశా మీరు అతన్ని ఏదో విషయంలో రెచ్చగొట్టి ఉంటారు అని అడిగాడు. అప్పుడు దివ్య గట్టిగా సమాధానమిచ్చింది, అతను నన్ను కొట్టాడు, ఎందుకంటే నేను అతని ప్రవర్తన సరికాదు అని చెప్పాను. అతడు దౌర్జన్యం చేస్తున్నాడు అని చెప్పింది. సురేష్ చౌహాన్ ప్రవర్తన అప్పటికే చాలా దిగజారింది మరియు ఈ చెంపదెబ్బ అతని హద్దులేని అధికారం మరియు అహంకారం యొక్క ఫలితమని అంది. సురేష్ చౌహాన్ను కోర్టు ప్రశ్నించింది, దివ్యవర్మను ఎందుకు కొట్టారు అని. ఏం చెప్పాలో తెలియక కొద్దిసేపు తడబడ్డాడు. కానీ తప్పలేదు. ఏం చెప్పినా కూడా ఎదురుగా ఉన్న సాక్ష్యం చాలా బలమైంది కాబట్టి సురేష్ ఒప్పుకున్నాడు. నేను దివ్యను కొట్టాను. ఆమె చాలా మాటలు మాట్లాడేసింది. అది నాకు నచ్చలేదు, అందుకే కొట్టాను అని చెప్పాడు. సురేష్ చౌహాన్ మాటను కోర్టు విన్నప్పటికీ మీకు వ్యతిరేకంగా సాక్ష్యం బలంగా ఉంది. మీ స్వంత ఒప్పుకోలు మరియు వీడియో రికార్డింగ్తో సహా సాక్ష్యాలన్నీ సేకరించబడ్డాయి. కోర్టు ఇరుపక్షాల వాదనలు విన్నది. తీర్పును రిజర్వ్ చేశారు. కొన్ని రోజుల తర్వాత కోర్టు తన తీర్పును వెలువరించింది. తీర్పు వెల్లడించే రోజు కోర్టు దగ్గర భారీ రద్దీగా ఉంది. కోర్టు ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చింది. పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ సురేష్ చౌహాన్ను అరెస్టు చేస్తున్నట్టు తీర్పు వచ్చింది. దివ్యవర్మపై దాడి జరిగింది. ప్రభుత్వ పదవిని దుర్వినియోగం చేసినందుకు అతను దోషిగా తేలాడు. అతనికి ఆరు నెలల జైలు శిక్ష విధించారు. ఇది తక్షణమే అమల్లోకి వచ్చే విధంగా పోలీస్ శాఖను ఆదేశించింది కోర్టు. పోలీసు బలగాల్లో ప్రజల పట్ల క్రమశిక్షణ, జవాబుదారీతనం ఉండేలా ఈ నిర్ణయం ఉండడం అవసరం. సురేష్ చౌహాన్కు శిక్ష విధించిన తర్వాత దివ్య గట్టిగా ఊపిరి తీసుకుంది. ఆమె ముఖంలో సంతృప్తి కనిపించింది. ఈరోజు న్యాయం జరిగిందని, సురేష్ చౌహాన్ చేసిన చర్యలకు శిక్ష పడిందని ఆమె అన్నారు. ఈ శిక్ష కేవలం సురేష్ చౌహాన్కు మాత్రమే కాదు, తమ యూనిఫామ్ దుర్వినియోగం చేసే అధికారులందరికీ ఒక హెచ్చరిక. తన శిక్షకు వ్యతిరేకంగా సురేష్ చౌహాన్ హైకోర్టులో అప్పీల్ చేశారు. కోర్టు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోలేదని నేను భావిస్తున్నాను మరియు నా శిక్షకు వ్యతిరేకంగా అప్పీల్ చేయాలనుకుంటున్నాను అని అన్నారు ఆయన. సురేష్ చౌహాన్ అప్పీల్ హైకోర్టులో విచారణ జరిగింది. సురేష్ చౌహాన్ను తప్పుడు కేసులో ఇరికించారని, అతన్ని విడుదల చేయాలని అతని తరపు న్యాయవాది వాదించారు. కానీ సురేష్ చౌహాన్ తరపు న్యాయవాది వాదనలను హైకోర్టు తిరస్కరించింది. సురేష్ చౌహాన్కు వ్యతిరేకంగా పూర్తి ఆధారాలున్నాయని, ట్రయల్ కోర్టు తీర్పు పూర్తిగా సరైనదని, సమర్థనీయమని తాము భావిస్తున్నామని కోర్టు తెలిపింది. అప్పీల్ కొట్టివేయబడింది. హైకోర్టు నుండి ఎదురుదెబ్బ తగిలిన తర్వాత సురేష్ చౌహాన్ అతని శిక్షను అంగీకరించాడు మరియు జైల్లో తన శిక్షను పూర్తి చేయడానికి అంగీకరించాడు. దివ్యవర్మ యొక్క నిజాయితీకి, ధైర్యానికి రుజువే ఈ కథ.
ఈ కథ పోలీసు డ్యూటీలో నిజాయితీ మరియు నిష్పాక్షికత యొక్క ప్రాముఖ్యతను మనకు అర్థమయ్యేలా చేస్తుంది. మరియు ఒక వ్యక్తి అతను ఎంతటి పదవిలో ఉన్నా కూడా అన్యాయానికి వ్యతిరేకంగా ఎలా నిలబడగలడు మరియు తన ధైర్యం మరియు సంకల్పంతో దానిని ఎలా ఓడించగలడు అనేది మనకు చెబుతుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.